ఎంత మంచి మనిషో, ఆ మనిషికి ఎంత పెద్ద గుండె, ఆ గుండె నూరేళ్ళు బతకాలి అని అంటాము చూడు. అలాంటి మంచి మనిషి చూస్తే అమాయకంగా ఉన్నా చాలా మంచోడు. పాపం ఒకరికి మోసం చేయడం రాదు, అంద అందరికి సాయం చేసే మనిషి అని అని పాపం అడుక్కొని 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 నేను వెళ్ళాలి, రైతు బిడ్డగా వెళ్ళాలి, నేను వెళ్ళాలి, బిగ్ బాస్కి వెళ్ళాలి అని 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 సర్లే పాపం పిల్లోడు ఏడిచేస్తుండు, పాపం ఎందుకులే పిల్లోని ఏడిపియడం అన్నట్టు పాపం పంపించినాం నిన్ను. పాపం అయ్యో జాలిపడే పంపించాం, ఏదో నువ్వు మమ్మల్ని ఏమో బాగు పెడతావు, రైతులకి ఏదో చేసేస్తాను, విన్నింగ్ ప్రైజ్ ఇచ్చేస్తాను అనేసి డైలాగ్ వేసినాం. వచ్చిన తర్వాత ఏం చేసినావు? ఏమి వేయలే. ఎవరికో ఒక్కరికి ఇచ్చినావా, ఏదో ఒక వీడియో తీసినావు అంతే. మిగతా డబ్బంతా ఏం చేసినావు అది నీకే తెలియాల, అది వదిలేద్దాం. సరే వెళ్ళినావు, వెళ్ళిన తర్వాత ఏం తొంభై రోజులు ఆడ ఏదో చేసినావు, తగ్గేదేలే పుష్ప ఏదో చేసినావు, అన్నీ చేసింది బాగుంది, ఆడ ఏడ్చినావు, చాలా చేసినావు. సో ఈ చేసిన తర్వాత నువ్వు బయటకు వచ్చి ఏం చేయాలి? సరే రైతు బిడ్డకి వెళ్ళావు, వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత ఎలా ఉండే రైతులు నన్ను సహాయం చేయాలి, అండ్ ఆర్గానిక్ పంటలు ఎలా పండించుకోవాలి, రైతు ఎలా ఉండాలి, ఏంటి మనకి కావాల్సిన ఏ సదుపాయాలు ఏంటి అవి మాట్లాడుకోవాలి. అంతేలే కానీ నీకు డబ్బు కంటే ఒక మామూలుగా ఒక మాట, డబ్బు చేతికి వస్తే కాళ్ళు భూమికి నిలబడవు, ఇంకా కావాలి ఇంకా కావాలి, ఇక పిచాసులు ఉంటుంది, ఎంత రక్తం తాగినా ఇంకా కావాలి కావాలి కావాలనుకుంటాం చూడు, అలాంటి టైప్ ఈయన. ఈయన ఏదో సర్లే పాపం అని అనుకుంటే ఈయన కూడా బెట్టింగ్ స్కామ్, జనాలకి బెట్టింగ్ ఆడు, నేను ఏదో అంటారు ఏదో అంటారు భలేగా అంటారు వాళ్ళు, అది నాకు పెద్దగా ఐడియా లేదు, అవన్నీ అన్నావు. అది ఇంకా నయం ఫోన్ ఎందుకు పట్టుకోలేదో నాకు అర్థం కాలేదు. నువ్వు కూడా బెట్టింగ్ చేసేరా అంటే డబ్బు సరిపోలేదు, జనాలు ఇష్టంగా పంపించుకున్నారు, తూ అనిపించుకుంటే మళ్ళీ వస్తుందా? అయినా నువ్వు అడుక్కొని పోయిన వాడివి, నువ్వు పెద్దోడివి అని చాలా తెలిసిన వాడివి, జనాలకి ఎలా చేయాలి అనుకోకుండా బెట్టింగ్ ఆడు, బెట్టింగ్లో డబ్బులు వస్తాయి, ప్రిడిక్షన్ లేదు, ఏం లేదు, చక్కగా వచ్చి జాయిన్ అవ్వండి మీకు డబ్బులు వస్తాయి, అలాంటి ఏమీ కాదు, మంచి స్కాము. ఎంత వచ్చినాయి? అవును ఆ రోజు నెవర్ ఎండింగ్ క్రేజ్ ప్రియాంక గారు వచ్చినప్పుడు మీ ఇంటి నిండా సోఫాలు ఉన్నాయి, ఆ సోఫా ఒక్కొక్కటి కోటి రూపాయలా? అన్ని స్కామ్ చేసావా? లేకపోతే అన్ని డబ్బులు వచ్చినాక ఏం చేద్దాం ఇంటి నిండా సోఫాస్ పెట్టుకున్నావు ఏంటి నువ్వు? అంటే కొత్త బిజినెసా? బెట్టింగ్ స్కామ్లో వచ్చిన డబ్బులతో కొన్నావా? ఒక్కొక్క సోఫా ఎంత ఉండొచ్చు మహా అయితే ఒక కోటి రూపాయలు ఉంటుందా? ఉండవచ్చు, ఎందుకంటే మీరు అంత పెద్ద మనుషులే. మామూలుగా ఒక ముప్పై వేలు పదివేలు ఉన్న ఫాలోవర్స్కే చాలా డబ్బులు ఇచ్చేస్తున్నారు కట్టలు కట్టలే. ఇప్పుడు నీకు ఇవ్వకుండా ఎట్టుంటారు చెప్పండి? ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో అసలు నువ్వు రిచ్ అబ్బా, తగ్గేదేలే అనకూడదు, తగ్గాల, తగ్గితే నాలుగు మెతుకులైనా మింగుడు పోతుంది. అసలు ఏం మనిషివి పల్లవి ప్రశాంత్ గారు మీరు? గారు ఎందుకు పల్లవి ప్రశాంత్, అసలు నువ్వు మనిషివేనా? అంత మంచిగా నేను ప్రజలకి న్యాయం చేస్తాను, న్యాయం చేయకుండా గుంటలో దోస్తున్నావే కదా నువ్వు. చేసే ఒక్క పని సరిగ్గా చేయవు. అయినా రేపు నేను స్టేషన్లో వేస్తే ఆ రోజు నువ్వు విన్నింగ్ అయిన తర్వాత పది రోజులు ఎంతో ఉన్నావు కదా జైల్లో. ఇప్పుడు అలా కాదు, ఒక ఐదు సంవత్సరాలు దాంట్లో వేసి మగ్గనిస్తే మీలాంటి వాళ్ళకి బుద్ధి వస్తుంది. ఒక సెలబ్రిటీ అయి ఉండి అసలు అలాంటి షోకి ఎలా అంటే నక్క తొక్కి పుట్టాల.
నక్క తొక్కి ఉండాల తోకని, ఆ తోకను తొక్కితే అదృష్టం కలుగుతుందంట, అదేదో శాస్త్రం. నువ్వు తొక్కుంటావు అనుకున్నావు కాదు, జనాలతో ఏడ్చి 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 పోయినోడివి. పోయినోడు పోయినట్టుండగా కారు సోఫాస్ ఏం చేయడానికి, పంటలు పండించుకొని చక్కగా ఉండొచ్చు కదా. ఇప్పుడు నీళ్ళు లేక చేస్తున్నారు జనాలు, వాళ్ళని సాయం చేయొచ్చు కదా. అయ్యే మన చేయం, ఆడే ఓడెడు పోతే మనకి మనకి పైసలు వస్తున్నాయా, మనం సోఫాలు కొనుక్కున్నామా, మంచి కార్లు కొనుక్కున్నామా, ఇది మనకు కావాల్సింది. నేను నీకోసం మా ఎంతమంది ఓట్లు వేసేది తెలుసా నువ్వు లోపల ఉన్నప్పుడు? బా ఎంత మంచి మంచి అబ్బాయి అనుకున్నావు, బయటకు వచ్చినప్పుడు అబ్బో నీ దగ్గర మా తగ్గడం కాదు చాలా. అసలు నీకు బాడీ గార్డ్స్ ఎందుకు తెలియక ఆరుగురు అవసరమా నీకు అసలు? అల్లు అర్జునా నువ్వు, మహేష్ బాబువా, ప్రభాస? ప్రభాస్కి వెళ్ళారా? నీకన్నా ముందు బిగ్ బాస్ విన్నర్స్ ఉన్నారు తెలుసు కదా, వాళ్ళు ఎవరైనా అలానే చేశారా? నువ్వు చేసిన ఓవర్ యాక్షన్ షోస్ చేశారా? చెయ్యలే. ఏ సెలబ్రిటీ అసలు నువ్వు? సెలబ్రిటీమా? సరే ఏదో పోతావు పొలానికి, ఆడేం చేస్తావు నువ్వు? ఒక సెలబ్రిటీ షోస్ అవి మంచి వీడియోస్ చేసుకొని బతకొచ్చు కదా. ఇవన్నీ చేసి జనాలన్నీ మట్టి కుడిపించేసి మీరేం తింటారు అసలు? అమ్మో నువ్వు ఒకటే కదా, చాలా చాలా తిమింగాలు ఉన్నాయి. ఇది పెద్ద తిమింగలం, కానరాని తిమింగలం, అమాయకుడు, అమాయకత్వంలో ఉన్న రాక్షసుడు అంటాడు చూడు అలాంటి. నాకు తెలిసి ఈ సోఫాస్ అన్నీ ఆ స్కామ్ ద్వారా కొన్నాయేమో, ఆ కారు కూడా ఈయనే ఆ డబ్బులు పెట్టే కొన్నాడేమో, ఎవడికి తెలుసు వచ్చిన తర్వాత ఎవరు కొన్నారు అనేది మనకు తెలియదు కదా. మీరు వాడెవడో కొన్నారు కారు, మనము ఆడదాం మనము చేద్దాం అనుకున్నారో సర్వనాశనం అయిపోతారు మీరు. ఒకళ్ళు చెప్పేటప్పుడు వినాల. అక్కడ రామాబాయి, నా అన్వేషణ ఎంతమంది మొత్తుకుంటున్నారు, అరే ఆడకండ్రా సస్తారా సస్తారా అంటే మేము సచ్చినా పడలేదు మేము బెట్టింగే ఆడతాం అంటారు. ఇంకొకడు ఉన్నారు అజయ్, అజయ్ అర్జును పండు, వా వీళ్ళు మరి వీళ్ళ టాలెంట్ క్రియేటివిటీకి దండరా స్వామి. నెక్స్ట్ మాట్లాడుకుందాం వాళ్ళ గురించి, తర్వాత మాట్లాడతాం. ఇది ఇప్పటికైనా మారి ఈయన్ని జైలు వేయడం ఖాయం. చూద్దాం ఈయన ఏమవుతాడో చివరికి. అదే అనమాట ఇవాళ ముచ్చట. మీకు నచ్చితే కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా ఇలాంటి కంటెంట్ చాలా వస్తాయి. బెట్టింగ్ వాళ్ళని ఒక్కరిని కూడా వదిలిపెట్టకుండా మనము వాయించుదాం, మనము కూడా నలుగురు సాయం చేసినట్టు అవుతుంది. ఈయన వల్ల ఎవరైతే మోసపోయారో కంపల్సరీ కామెంట్లో మీరు ఎంత మోసపోయారో ఏంటని చూసి ఆ లెక్కలైతే చూద్దాం. పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టండి, అప్పుడు వీళ్ళందరికీ బుద్ధి వస్తుంది, లేకుంటే రాదు. ఒకటి మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, మనం మోసపోతే ప్రాణాలు తీసుకంత వరకు వెళ్ళకూడదు. ఎందుకంటే నువ్వు చేసిన నువ్వు తిన్నది అరక్క బెట్టింగ్ యాప్లో ఆడి అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకున్నావు. సౌదీలో వాళ్ళ అమ్మో నాన్న నాకు పెద్ద క్లారిటీ లేదు, వాళ్ళ నాన్న అనుకుంటా పాపం కష్టపడి ఇరవై లక్షలు దాచిపెట్టి ఇంటికి వస్తే కొడుకేమో స్కామ్ ఈ బెట్టింగ్ యాప్ ఆడి మొత్తం పోగొట్టుకున్నాడు. ఉన్నది కాస్త ఊడింది, సమ సర్వమంగళం అయిందో ఏదో అంటారు కదా, అలా అయిందనమాట చివరికి. ఎందుకు ఈ వాడి మీకేం వస్తుంది? నిన్ను చూసి జనాలు ఉన్నారు చూడు బయట, ఏమీ తెలియని వాళ్ళు, అరే నిజంగా వీళ్ళకి వస్తే ఆడుతుందేమో. అసలు మీ అమ్మని, మీ నాన్నని, మీ అక్కని, మీ తమ్ముడు ఎవరో ఒకరు ఉన్నారు కదా, వాళ్ళతో ఆడిచ్చి అప్పుడు మాట్లాడు ఏదైనా సరే. ఇది ఇవాటి ముచ్చట.